సర్పంచుల పదవీకాలం ముగియనుండటంతో బుధవారం మంచిర్యాల జిల్లా జైపూర్ మండలంలోని ఆయా గ్రామాల్లో గ్రామ పాలకవర్గం వీడ్కోలు సమావేశం నిర్వహించారు.
కుందారం గ్రామం నందు వార్డు సభ్యులు ఎంపీటీసీ రాచర్ల సతీష్, పంచాయతీ సెక్రటరీ, గ్రామంలోని మహిళా మండల సభ్యులు గ్రామ సర్పంచ్ విద్యగిరి సమయాన్ని పూలదండలతో శాల్వాలతో ఘనంగా సన్మానించారు. పౌనూరు గ్రామంలో వార్డు సభ్యులు ఎంపీటీసీ బుడిగ రాజేశ్వరి, పంచాయతీ సెక్రటరీ, గ్రామ సర్పంచ్ జాడి సారయ్యని పుష్పగుచ్చాలు అందజేసి శాల్వాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సర్పంచ్ సమ్మయ్య మాట్లాడుతూ గ్రామ సర్పంచ్గా ఎన్నుకొని 5 సంవత్సరాలు గ్రామానికి సేవలు అందించడానికి అవకాశం కల్పించిన గ్రామ ప్రజలకి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. పదవీ కాలంలో విధి నిర్వహణ క్రమంలో సహాయ సహకారాలు అందించిన గ్రామస్థాయి నాయకులకి, వార్డు సభ్యులకి, అధికారులకి, ప్రజలకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ప్రజలు మళ్లీ సర్పంచ్గా అవకాశం ఇచ్చినట్లయితే ఇదివరకు చేసిన అభివృద్ధి కంటే మెరుగైన అభివృద్ధి చేయడానికి కృషి చేస్తామని పేర్కొన్నారు. సర్పంచ్గా విధి నిర్వహణ సమయంలో ఎవరైనా తన వల్ల ఇబ్బందులు ఎదుర్కొన్న వారు క్షమించాలని కోరారు. పదవి లేకున్నా ప్రజలకు ఎల్లవేళలా సేవలు అందిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు, ఎంపీటీసీలు, గ్రామంలోని ముఖ్య నాయకులు, మహిళలు అధిక సంఖ్యలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
చేసుకోవడం జరిగింది. అయితే ఇందులో భాగంగా ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడికి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మన ఎంపీటీసీ బుడే రాజేశ్వరి రాజబాబు గారికి, అలాగే మన సింగిల్ విండో డైరెక్టర్ బక్కారెడ్డి గారికి, తర్వాత అదేవిధంగా మన వార్డు మెంబర్లకు, ఉప సర్పంచ్ గారికి, తర్వాత మన ఇక్కడికి వచ్చినటువంటి గ్రామ పెద్దలందరికీ కూడా, కోఆప్షన్ మెంబర్లకు అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మన వర్కర్లకు కూడా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అయితే అదేవిధంగా సెక్రటరీ గారికి కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అయితే మనం గెలిచి 5 సంవత్సరాలు.
ఈరోజు 5 సంవత్సరాలు పూర్తయిన కాలంలో ఇంత గొప్పగా సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా సోదరుడు ఎంపీటీసీ రాచర్ల సతీష్ గారికి మరియు వార్డు మెంబర్లకు, మా గ్రామ సెక్రటరీ గారికి, మన యొక్క నాతో ఉన్నటువంటి నా మిత్రులు, నా శ్రేయోభిలాషులు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక ముందు ఇప్పటి వరకు నా చేతనైనంత కుందారం గ్రామానికి సేవ చేయడం జరిగింది. అదే అవకాశం మళ్ళీ వస్తే కూడా ఇంతకన్నా కూడా ఎక్కువ సేవ చేయడానికి మీ యొక్క ప్రజల తరపున నేను అన్ని వేళలా ముందుండి పదవి ఉన్నా లేకున్నా కూడా ఎవరికైనా కూడా చిన్న అరికాలు ముళ్ళునాటినా కూడా నా సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క సమావేశాన్ని ఈ యొక్క 5 సంవత్సరాలు అందరూ కూడా నాకు సహకరించి నాతో పాటు నా వెన్నంటే ఉండి నా లోటుపాట్లను చెప్పుకుంటూ ఇంకేమన్నా కూడా నేనేమన్నా తెలుసో తెలియకో ఏమన్నా నా వల్ల ఏమన్నా పొరపాట్లు కుందారం గ్రామానికి జరిగినా కూడా అందరూ కూడా మీ యొక్క కన్న బిడ్డలాగా, అన్నలాగా, తమ్ముళ్ళలాగా నన్ను సోదరభావంతో చూసుకొని మన్నిస్తారని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క సదా అవకాశాన్ని సేవ చేసే భాగ్యాన్ని కల్పించినందుకు మరొక్కసారి కుందారం గ్రామ ప్రజలందరికీ కూడా నా తరపున, నా యొక్క కుటుంబం తరపున అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.